శ్రావణమాసం అంటే శ్రవణ నక్షత్రంతో కూడుకుని ఉన్నటువంటి పౌర్ణమి తిథి కాబట్టి దీన్ని శ్రావణమాసం అన్నాము. శ్రావణమాసం అనగానే అంతటా కూడా పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా పూజ చేయటానికి, అమ్మవారిని అర్చన చేయటానికి అందరూ కూడా సంసిద్ధులై ఉండి వర్ష ఋతువైనప్పటికీ కూడా అందరూ చక్కగా అలంకరించుకొని పట్టు చీరలు కట్టుకొని ఎంతో చక్కటి వాతావరణంతో శోభాయమానంగా ఆ యొక్క వాతావరణం అంతా నెలకొని ఉంటుంది. ప్రతి పడతి కూడా శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇక్కడ అమ్మవారి పూజే కాదండోయ్, శ్రవణ నక్షత్రం అనగానే వెంకటరమణుడికి ప్రీతికరమైనటువంటి మాసము. అలాగే ఈ శ్రవణ నక్షత్రంతే శనేశ్వరుడికి కూడా ప్రీతికరమైనటువంటిదే. కాబట్టి శ్రవణ నక్షత్రం అనగానే మకర రాశి, మకర రాశికి అధిపతి శనేశ్వరుడు. కాబట్టి శనేశ్వరుడికి కూడా ఇష్టమైనటువంటి మాసం కాబట్టి మనము ప్రతి శనివారము కూడా శ్రావణ మాసంలో శనేశ్వరుడి ప్రీతిగా నువ్వుల నూనెతో దీపారాధన చేయటం, వెంకటరమణుడికి బియ్యం పిండి బెల్లంతో కలిపినటువంటిది ప్రమిదిలాగా చేసి దీపారాధన చేయటము, అమ్మవారి ఆరాధనతో పాటు ఈ ఆరాధన కూడా చేసినట్లయితే చక్కటి ఫలితాలని పొంది తీరుతాము. శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతాలు, అలాగే వరలక్ష్మి వ్రతాలు ఉంటాయి. ఎంతో శోభాయమానంగా ఈ శ్రావణ మాసం అంతా కూడా పడతులు చక్కగా వేకువనే నిద్రలేచి ఈ పూజాధికాలన్నీ కూడా నిర్వహించినట్లయితే చక్కటి ఫలితాలని మనం పొందుతాము. అలాగే ఆ ఫలితాన్ని కూడా పొంది తీరుతాము. దేనికైనా శ్రద్ధ ముఖ్యం. శ్రద్ధతో చేసినట్లయితే తప్పక తత్సంబంధమైనటువంటి ఫలితాన్ని పొంది తీరుతాము.